మిషన్ బోర్డు దగ్గరకు వెళ్ళి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు వారిని ప్రాణంగా ప్రేమించే లోకరక్షకుడు ఉన్నాడు, వారి పాపముల నిమిత్తము తన ప్రాణాన్ని దారపోసినటువంటి లోకనాథుడు ఉన్నాడు అనే సత్యము తెలిస్తే బాగుంటుంది అనంటే ఆ మిషన్ బోర్డు వాళ్ళు చెప్పారు, దేవుడు ఒకవేళ వారికి సత్యాన్ని గ్రహింపచేసి సువార్తను అందించాలి అంటే ఆయన ఏదో ఒక మార్గాన్ని కనుగొంటాడులే, నువ్వు అంతగా పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరంలా అని చెప్పి విలియం కేరీని నిరుత్సాహపరిచారు. విలియం కేరీ ఒక గురి కలిగి మన దేశం కోసం ప్రార్థన చేస్తూ వచ్చాడు. ప్రభువా, భారతదేశానికి వెళ్ళి నీ ప్రేమను గూర్చిన సువార్తను అందించటానికి సువార్థికులను పంపించమంటే వాళ్ళు నిర్లక్ష్య వైఖరి కనపరుస్తున్నారు. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి నీ ప్రేమను గూర్చిన వార్త సువార్త తెలియాలి. ప్రతి ఒక్కరూ చేసిన పాపముల నిమిత్తము శిక్ష భరించిన దేవుడు ఉన్నాడు అనే సత్యము తెలియాలి. ఎలా ప్రభువా? ప్రార్థన చేస్తూ ఉన్నాడు భారతదేశపు మ్యాప్ చూస్తూ. ఇప్పుడు దేవుడు చెప్పింది ఏంటో తెలుసా? ఎవరో వెళ్ళాలి అని చెప్పి నువ్వెందుకు అంటున్నావు, నువ్వే బయలుదేరు అని చెప్పి అన్నాడు. నేను బయలుదేరటం ఏమిటి ప్రభువా, నాకు పెద్దగా చదువు రాదే, నేను చెప్పులు కుట్టుకునేవాడినే, నేను వెళ్ళి ఏం చేస్తాను? నాకు కావాల్సింది చదువు కాదు, నీ టాలెంట్స్ కాదు, నీ ఎబిలిటీస్ కాదు, నాకు కావాల్సింది నీ అవైలబిలిటీ. నువ్వు నాకు అందుబాటులో ఉంటే చాలు, నువ్వు నాకు దొరికితే చాలు, నువ్వు నాకు లోబడితే చాలు, నిన్ను ఆ దేశానికి తీసుకుని వెళ్తా. ఒక కాబ్లర్, ఒక చెప్పులు కుట్టుకునేవాడు, ఒక గురి కలిగి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ గురికి తననే జవాబుగా మార్చాడు. వెళ్ళు, భారతదేశానికి వచ్చాడు. తన డైరీలో రాసుకున్న మాట ఏంటో తెలుసా? దేవుని యొద్ద నుండి గొప్ప కార్యములు ఆశించు, దేవుని కొరకు గొప్ప కార్యములు తలపెట్టు అని రాశాడు. ఇంగ్లీష్లో చాలా అద్భుతంగా ఉంటుంది. Attempt great things for God, expect great things from God. దేవుని దగ్గర నుంచి శ్రేష్టమైన గొప్ప కార్యాలు ఆశించు, దేవుని కొరకు గొప్ప కార్యములు తలపెట్టో అని తాను ఒక స్లోగన్ రాసుకున్నాడు. చెప్పులు కుట్టేవాడు గొప్ప కార్యాలు ఏం చేయగలడు చెప్పండి? పెద్దగా చదువు రానివాడు గొప్ప కార్యాలు ఏం చేయగలడో చెప్పండి. కానీ ప్రభువా, నన్ను వెళ్ళమన్నావు, నేను వస్తున్నా, నేను వెళ్తున్నా, ఏం చేస్తావో నాకు తెలియదు, కానీ నిన్ను లోబడి నేను భారతదేశానికి వెళ్తున్నాను అని చెప్పి విలియం కేరీ భారతదేశానికి వచ్చాడు. ఏడు సంవత్సరాలు, వినండి ఫ్రెండ్స్, ఏడు సంవత్సరాలు ఎవరితో మాట్లాడినా, ఎవరికి సువార్త ప్రకటించినా అర్థం చేసుకోవాలా, భాష రాదు, ట్రాన్స్లేట్ చేసేవాడు సరిగా ట్రాన్స్లేట్ చేయకపోవటము, మరి ఏ కారణమో తెలీదు. For seven years nobody believed his message. ఏ ఒక్కరూ కూడా తను చెప్పిన సత్యాన్ని, సువార్తను విశ్వసించలేదు, నమ్మలేదు. ఈ లోపట అక్కడున్నటువంటి వ్యాధిని బట్టి తన పెద్ద కుమారుడు చనిపోయాడు. అలా చనిపోయినప్పుడు ఆ కుమారుణ్ణి సమాధి చేద్దాము అంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి మూఢనమ్మకాలను బట్టి ఈ తెల్లవాడు వచ్చి మన భూమిలో తన కుమారుణ్ణి సమాధి చేస్తే మన భూమి మలినమైపోతుందని చెప్పి సమాధి చేయడానికి కూడా చుట్టూ ఉన్న వాళ్ళు ఒప్పుకోలేదండి. వాళ్ళకి కనిపించకుండా గబగబా గొయ్యి తవ్వి సమాధి చేస్తే ఆ విషయం వాళ్ళకి తెలిసినప్పుడు ఆ సమాధిలో ఉన్నటువంటి శవాన్ని బయటికి తీయాలని చెప్పి వారు పూనుకున్నారండి. కళ్ళ ముందే కుమారుడు చనిపోయి సమాధి చేయబడినప్పుడు వాళ్ళు వచ్చి సమాధిని తెరిచేస్తారేమని భయంతో అల్లాడిపోయినప్పుడు విలియం కేరీ రేయింబగళ్ళు ఆ సమాధి దగ్గరే పడి ఉండేవాడండి. తన మనసులో ఉన్న కోరిక ఏమిటంటే దేవుని కొరకు గొప్ప కార్యాలు తలపెట్టాలి, దేవుని దగ్గర నుంచి గొప్ప కార్యాలు ఆశించాలి. నన్ను రమ్మన్నాడు, వచ్చాడు, నా ద్వారా సేవ చేస్తానన్నాడు, చేస్తాడు. కానీ వినండి ఫ్రెండ్స్, తన జీవితంలో తను ఆశించిన దాన్ని చూడలేకపోయాడు. ఒక్కరు కూడా తన సువార్తను నమ్మలేదు, ఒక సంఘాన్ని స్థాపించలేకపోయాడు. పైపెచ్చు ఒక్కొక్క బిడ్డ ఒక్కొక్క బిడ్డ తన కళ్ళ ముందే సరైనటువంటి తిండి లేక, సరైనటువంటి మెడిసిన్ లేక చచ్చిపోవడం మొదలుపెట్టారు. ఇదంతా చూసి తన భార్యకు మతి భ్రమించిందండి.